ఎన్ని రోజులు పట్టింది దాని నుంచి బయటికి రావడానికి మళ్ళీ?
వన్ ఇయర్ పట్టింది.
హ్మ్.
One year total one year మొత్తం డిప్రెషన్లోనే ఉండే. చెప్పానుగా మన లోకం ఒక్కటే. ఇంకా డిప్రెషన్, తర్వాత మైగ్రేన్ అన్నీ స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
తర్వాత ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఇంకా దానిలో ఆ పెయిన్లో కూర్చొని ఏదో సాధించాలన్నది వచ్చింది. తర్వాత నేను ఫస్ట్ నుంచి ఒకటి చాలామంది చెప్తుంటారు, ఎవ్రీ పెయిన్ తర్వాత ఒక సక్సెస్ వస్తుంది అనేది. ఆ పెయిన్ తర్వాత నాకు నిజంగా సక్సెస్ వచ్చింది. ఆ తర్వాత అనుకున్నాను నేను, లవ్ గివ్ అని పెట్టుకుంటే నీ లైఫ్లో ఏమీ పీకలేవు, ఇక ఆ ఎమోషనల్తోనే ఆగిపోతావు. నువ్వెప్పుడు ఇవన్నీ వదిలేస్తావు, రిలేషన్స్, లవ్ ఇవన్నీ వదిలేస్తావు చూసావా, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు.
హ్మ్.
ఇది నేను నేర్చుకున్నాను.
హ్మ్.
సో తర్వాత అనుకున్నాను లైఫ్లో లవ్ చేయకూడదు, లైఫ్లో ఏ రిలేషన్స్కి బెండ్ అవ్వకూడదు. నీ నువ్వు నీలా ఉంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదనుకో పెయిన్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లవ్వే అనుకో, మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, లవ్, కేరింగ్, what ever, అదన్నీ రానప్పుడు మనకి పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ వల్ల మనకి డిప్రెషన్కి వెళ్తాం, అంటే మనలో మనమే కుంగిపోతాం. అసలే ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు అనుకో, నువ్వు ఎలా పోతే నాకేంది అనుకున్నాం అనుకో, హ్యాపీగా ఉండొచ్చు కదా, అంతే.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు హ్యాపీగా ఉన్నా.
సో, ఆ పెయిన్ తర్వాత ఏం సక్సెస్ వచ్చింది?
ఇప్పుడు నేను క్రైమ్ రీల్ నేను అనుకున్నంత ఇప్పుడు నేను ఏం వదలలేదు. నా ఈవెంట్ బోల్డ్ సక్సెస్ అయింది.
హ్మ్.
అంటే ఇప్పటికీ నువ్వు డైరెక్ట్ చేసావా అని నీ వరకు వచ్చింది అంటేనే ఇలా చాలా మందికి వచ్చి నాకు అప్రిషియేషన్స్ వచ్చాయి, కాంటాక్ట్స్ వచ్చాయి, ఆ తర్వాత కంగ్రాచులే what ever ఏదైనా సరే నాకు విషెస్ చాలా ఎక్కువ వచ్చాయి, ఆఫర్స్ కూడా వచ్చాయి. అంటే ప్రొడ్యూసర్స్ వచ్చారు నాకు ఇంకో సినిమా చేయడానికి. సో త్వరలో సెకండ్ ఫిలిం కూడా స్టార్ట్ చేయబోతున్నా.
హ్మ్. అండ్ ఈ ఆహ్, స్టార్టింగ్ నుంచి మోడలింగ్ ఫీల్డ్‌లో కష్టాలే. తర్వాత 'బిగ్ బాస్'కెళ్తే ఫస్ట్ వీక్ బయటకొచ్చేయడం. దాని తర్వాత లవ్‌లో ప్రాబ్లమ్సే. ఈ సినిమా చేసి సినిమా స్టార్ట్ అయ్యే వరకు ప్రాబ్లమ్సే. ఏంది రీజన్స్ ఏంటి?
ఏమో దేవుడు కొంతమందికి అలా రాస్తాడేమో, నీ మొహం చూస్తే నీకు నేను ఏడిపించ బుద్ధి అవుతుంది అనిపి అంటారు కొంతమంది, గిల్ల బుద్ధి అవుతుంది అని అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో దేవుడికి అలా అనిపించింది, గిల్లి నేను జోలపడాలి, నేను గిల్లి ఎప్పుడైనా చాక్లెట్ పెట్టాలి నోట్లో అనిపిస్తుందేమో.
హ్మ్. కానీ ఆళ్ళు జోడపడ్డే టైం రావట్లేదు కదా!
అంటే ఇస్తున్నారు కదా ఇప్పుడు వాట్ ఎవర్, ఇన్ని కోట్ల మందిలో సంజన ఒకటే బిగ్ బాస్కి వెళ్ళిందంటే అది మంచి ఆపర్చునిటీ కదా.
హ్మ్. హ్మ్.
అది నేను యూజ్ చేసుకొని యూజ్ చేసుకోపోయినా సెకండరీ, బట్ ఇచ్చారు అంటే దేవుడు ఇచ్చిందే కదా.
హ్మ్.
సో అదే అనుకుంటాను నేను.
హ్మ్.
ఏదో పెయిన్ ఇచ్చాడు, పెయిన్ తర్వాత చాక్లెట్ పెట్టాడు, తర్వాత మళ్ళీ పెయిన్ ఇచ్చాడు, చాక్లెట్ పెట్టాడు, మొత్తానికి వదిలేసాను.
హ్మ్.
ఇప్పుడు సినిమా ఇచ్చాడు, తర్వాత సెకండ్ ఫిలిం ఇచ్చాడు.
కానీ వచ్చిన ఆపర్చునిటీస్‌ని ఎందుకు సంజన యూజ్ చేసుకోలేకపోతుంది?
యాటిట్యూడ్, పొగరు, ఈగో అన్నీ అయి ఉండొచ్చు.
హ్మ్. ఎందుకు ఒప్పేసుకుంటున్నావు ఉన్నాయని అన్నీ.
అవన్నీ జనాలు అనుకుంటున్నారేమో.
హ్మ్.
నేను నాలా ఉన్నా యాక్చువల్లీ, నేను మారలేదు.
హ్మ్.
నేనేంటంటే
హ్మ్. ఫస్ట్ వీక్‌లో అన్నారు 'బిగ్ బాస్' హౌస్‌లో ఉన్నప్పుడు యాటిట్యూడ్, పొగరు ఇవంతా వచ్చినాయి. హ్మ్.
<laughs> అదంతా వదిలేస్తే నేను నాలా ఉన్నా.
<clears throat> హ్మ్.
పక్కనోడికి ఎలా అనిపిస్తుంది నేను అంటే దానికోసం నేను ఫీల్ అవ్వలేను. నువ్వు నా గురించి ఇలా అనుకుంటున్నావా, ఎందుకు నా గురించి ఇలా అనుకున్నావు, నా గురించి నువ్వు ఎందుకు అనుకోవాల్సి వచ్చింది, ఇవన్నీ నాకు వద్దు.
హ్మ్.
అనుకున్నావు కదా ఫైన్, బట్ నేను ఇదే ఇంతే, ఇప్పటికీ అంతే, ఎప్పటికీ అంతే.
హ్మ్. హ్మ్.
సో నేను నువ్వు చెప్పినట్టు నిజంగానే ఆ యాటిట్యూడ్కి ఈగోస్కి పొగరు అనుకో, what ever, అది నా క్యారెక్టర్. సో దీనివల్ల నేను చాలా లాస్ అయ్యా. అంటే ఏం చెప్పాలి, ఈవెన్ బిగ్ బాస్, ఆ తర్వాత మూవీలో ఆఫర్స్, what ever, చాలా చాలా మిస్ అయ్యా. బట్ నాకు ఇప్పటికీ రిగ్రెట్ లేదు, ఎందుకంటే నేను నాలా ఉన్నా కాబట్టి. ఇప్పుడు వాళ్ళ కోసం నేను చేంజ్ అయిపోయి అవన్నీ నాకు అవన్నీ నెరవేరలేదు అనుకో, అప్పుడు నేను బాధపడేదాన్ని, చీ వీళ్ళ కోసం అనవసరంగా ఒక మెట్టు దిగజారి నేను ఏమీ సాధించలేదు అంటే ఆ లైఫ్ మొత్తం ఆ రిగ్రెషన్ ఉండేది నాకు.
హ్మ్.
బట్ ఇప్పుడు నాకు లేదు. ఆ వెళ్ళాం వచ్చాం ఫైన్, సక్సెస్ అవ్వలేదు దానికి ఏం చేస్తాం, అసలు వెళ్ళనోడు చాలామంది ఉన్నారు, దానికేం చేస్తాం, అవునా కదా?
హ్మ్. హ్మ్.
సో అలా అలా ఫీల్ అవుతాను.
సో, ఈ ఆపర్చునిటీస్ రాకపోవడానికి కూడా రీజన్స్ ఏంటి? అంటే వచ్చిన ఆపర్చునిటీస్ అంతా వెనక్కెళ్ళిపోవడానికి అండ్ లైక్
నేను ఫస్ట్ మెల్ట్ అవ్వను, బెండ్ అవ్వను, ఇప్పుడు నువ్వు
హ్మ్. హ్మ్. సో, వాళ్ళడిగింది నువ్వు ఇవ్వట్లేదు అంతే.
ఇవ్వను, అది ఆడికి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నన్ను ఆడిషన్ పిలిచారనుకో,
హ్మ్.
పిలిచి చూస్తారు, స్క్రీన్ టెస్ట్ చేస్తారు, బాగున్నారండి ఈ క్యారెక్టర్కి సూట్ అవుతారన్నారు అనుకో, పేమెంట్ అడుగుతారు. నేను ఎప్పుడు పేమెంట్ గురించి ఎక్స్పెక్ట్ చేయను, అది నా సబ్జెక్ట్ is important అంతే, అది చూసుకుంటాను నేను.
హ్మ్.
ఓకే అండి ఇదండి అంటారు. తర్వాత మీకు ఒక టూ డేస్లో కాల్ వస్తుంది అంటారు.
హ్మ్. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది.
టూ డేస్ తర్వాత కాల్ రాదు, ఇంకా రాదు ఇంకా ఆడప్పటికి గూగుల్ మొత్తం సెర్చ్ చేస్తాడు నా గురించి, ఇక రాదు కాల్, అర్థమైపోద్ది ఓకే టూ డేస్ తర్వాత రాలేదంటే he expected something, వాడికి తెలుసు మనం ఇవ్వము, సో ఖచ్చితంగా వాడు కాల్ చేయడం.
హ్మ్. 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 ఇవి కాకుండా ఈ కాస్టింగ్ హౌస్‌లు ఇవి కూడా ఉన్నట్టున్నాయి కదా! మొత్తం కెరియర్‌లో.
లైఫ్లో అంటే నేను అందంగా లేనా?
అది ఉన్నావు.
ఉన్నా కదా, ఓకే, అప్పుడు అడుగుతారు కదా ఎవరో ఒకళ్ళు,
కాకపోతే హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్. ఎన్ని జరిగుంటాయి అట్లాంటి ఎక్స్‌పీరియన్సెస్ మొత్తం?
తక్కువే జరిగాయి పక్కన వాళ్ళ లైఫ్తో కంపేర్ చేస్తే, మన నోటికి భయపడి తక్కువే జరిగాయి, అది మాత్రం ఒప్పుకుంటాయా, చాలా తక్కువ.
హ్మ్. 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 సో, చాలామంది ఇండస్ట్రీకి రావాలంటే కొంచెం భయపడుతుంటారు ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పేసి. విజయవాడ నుంచి వచ్చి ఓ తెలు తెలుగమ్మాయిగా ఇండస్ట్రీకొచ్చేసి ఇవంతా ఫేస్ చేసి కూడా స్టిల్ ఇండస్ట్రీలో ఉండడానికి రీజన్ ఏంటి?
నా నమ్మకం.
హ్మ్.
పక్కనోడు ఆఫర్ ఇచ్చేది మనం తెచ్చుకోలేమైంది, అదొక్కటే అర్థమవుతుందా నీకు?
హ్మ్.
ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో పీకుతాడు, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు నీ లైఫ్లో, గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ వెళ్ళావు ఫర్ ఎగ్జాంపుల్, వేరే ఛానల్కి వెళ్ళావు, వాడు ఇవ్వాలా, నువ్వే స్టార్ట్ చేసుకో, నీకు టాలెంట్ ఉంది కదా.
హ్మ్. హ్మ్.
సో పక్కనోడు ఆఫర్ ఇవ్వలేదు, నువ్వే సినిమా చేసుకో. నా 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 మైండ్ సెట్ అది. అంటే నువ్వు ఖచ్చితంగా ఈ సినిమాలోనే చేయాలి, ఖచ్చితంగా నీకు కమిట్మెంట్ ఇస్తేనే ఇస్తాడు కాబట్టి బెండ్ అవ్వాలి, ఇవన్నీ మనకు లేదు. నువ్వు ఇవ్వలేదు, నేను చేయగల చేసుకోగలుగుతా సినిమా.
హ్మ్.
చేసుకున్నా. నా వల్ల నాతో పాటు ఒక వంద మందికి పనిచ్చా, ఇంకో సినిమాకి వంద మందికి పనిస్తా. ఇలా కాస్టింగ్ కౌచ్ లేకోకుండా లేడీ డైరెక్టర్ లేడీ ప్రొడ్యూసర్ కాబట్టి కంఫర్టబుల్గా నాతో వచ్చి ఓన్లీ టాలెంట్ చూసుకొని నేను తీసుకోగలుగుతా.
హ్మ్.
సో అలాగా నేను బిల్డ్ చేయగలుగుతున్నాను కాబట్టి నాకు ప్రాబ్లం. ఇప్పుడు నన్ను అడగమని ఎవడన్నా, ఇప్పుడు I'm the director, I'm the producer, నన్ను అడగమని ఎవడన్నా వచ్చి అడుగుతాడా?
హ్మ్.
అడగరు కదా,
హ్మ్.
అంతే.
అంటే ఒక ఆహ్, సీజన్ టూ అప్పుడు ఒక కామనర్‌గా, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా హౌస్‌లోకెళ్ళిన సంజనాకి ఇన్ని డబ్బులు ఎక్కడివి ఒక నుంచి వచ్చినాయి?
మిడిల్ క్లాస్ అని ఎవడు చెప్పాడు?
ఆ టైంలో ప్రోమోలో అదే కదా చెప్పింది.
అంటే ఇప్పుడు
హ్మ్.
మిడిల్ క్లాస్ అంటే what is the middle class mean? అంటే బస్ ఎక్కి బస్సులో తిరుగుతుంది. నాకు అప్పుడు కారు వన్ వన్
అట్లా ఏం అట్లా ఏం లేదు. అంటే ఒక ఆరు లక్షల రూపాయల బ్యాగ్ యూజ్ చేస్తూ ఒక సినిమా ప్రొడ్యూస్ చేసే అన్ని డబ్బులొచ్చినాయి అంటే ఎలా?
నీ
ఈ ఫైవ్, సిక్స్ ఇయర్స్‌లో ఈ జర్నీ ఏంటి?
ఫైవ్ సిక్స్ ఇయర్స్
హౌస్‌లో మాకు కామనర్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని అదేంటి?
నాకు బిగ్ బాస్ కాల్ రావడమే అమెరికాలో వచ్చింది. నీకు తెలుసా విషయం?
హ్మ్.
తెలుసా?
హ్మ్.
బిగ్ బాస్ కాల్ నాకు అమెరికాలో వచ్చింది. మన కామనర్ చాలా మిడిల్ క్లాస్ అమ్మాయి అమెరికాలో ఎలా ఉంటుంది? అది వదిలేస్తే నా ఏవి ఎక్కడ జరిగింది తెలుసా?
హ్మ్.
దస్పల్లాలో జరిగింది
హ్మ్.
తెలుసా? ఎక్కడ జరిగింది తెలుసా? ఏవి చూడు, దస్పల్లా హోటల్లో జరిగింది అక్కడ, ఆ స్విమ్మింగ్ పూల్ అని దస్పల్లా హోటల్.
హ్మ్. హ్మ్.
మరి అప్పటికి నేను దస్పల్లాకి వెళ్ళి అమెరికా ఫ్లైట్ ఎక్కి వచ్చిన దాన్ని నువ్వు చెప్పినట్టు ఐదు లక్షలు బ్యాగ్ కొనుక్కోలేనా? ఓ రెండు కోట్లు పెట్టి సినిమా తీసుకోలేనా? మిడిల్ క్లాస్ అంటే మీరు చెప్పింది ఏంటి? మా నాన్నగారు ఫార్మర్, ఒప్పుకుంటా.
హ్మ్.
ఫార్మర్కి ఎకరాలు పొలాలు ఉండకూడదా? దానికి డబ్బులు రాకూడదా? చెప్తున్నా.
అంటే ఒక సినిమా తీసేంత డబ్బులొస్తాయా? ఎన్ని ఎకరాలున్నాయి?
ఇప్పుడు రెండో సినిమా చేస్తున్నప్పుడు కూడా డబ్బులు నాకు మా నాన్న ఇస్తున్నారు.
ఓకే. సెకండ్ సినిమా కూడా ప్రొడ్యూసర్ నువ్వే. హ్మ్.
సెకండ్ ఫిలింకి చేస్తున్నాను, నాకు ఇంకో ప్రొడ్యూసర్ కూడా వచ్చారు.
హ్మ్.
సెకండ్ ఫిల్మ్ కూడా ఉంది. ఇప్పుడు నేను అదే అంటున్నా, బిగ్ బాస్కి వెళ్ళక ముందు నేను కారు కొన్నా. నువ్వు ఎప్పుడన్నా నా గూగుల్లో చూస్తే థర్డ్న బిగ్ బాస్కి వెళ్ళక ముందే మా నాన్న కారు ఇప్పించి నన్ను పంపించారు బిగ్ బాస్ లోపలికి.
హ్మ్.
సో నాకు ఇవన్నీ బిగ్ బాస్ తర్వాత రాలేదు, ఇవన్నీ నాకు బిగ్ బాస్ ముందే ఉన్నాయి.
హ్మ్.
నా ఇల్లు బిగ్ బాస్ ముందే ఉంది. సో what ever ఏదైనా సరే నేను ఎమ్మెల్యే కింద నుంచుంది కూడా బిగ్ బాస్ తర్వాత వన్ వన్ ఇయర్కే టూ థౌజండ్ నైన్టీన్లోనే. సో అప్పుడు నేనే ఖర్చు పెట్టుకున్నాను. నేను ఇవన్నీ నాకు ఎవరో ఇవ్వలేదు, ఇవన్నీ నా సొంతంగా ఉన్నది. సో ఏంటంటే ఒకటి నువ్వు చెప్పింది నువ్వు అడగొచ్చు, అంటే నీకు ఇంత మనీ ఎందుకుంది అని. నేను మా కన్నయ్యలు ఎవరు లేరు. ఇప్పుడు నా చెల్లి కారేంటి? సిరి ఆడి, సిరిది ఆడి,
ఏం ఏం కారు నాకు తెలీదు. ఆ! ఆడి. హ్మ్. అవును. మర్చిపోయాను. అదే అడిగి మర్చిపోయాను.
సిరి ఆడి. మరి సిరి ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడే కదా, సో అది మా డాడీ కొనిచ్చిన కారే కదా.
ఆ! హ్మ్.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నేను సంపాదించాను ఉండొచ్చు, నేను నేను డబ్బులు అంటే ఇప్పుడు దానికి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కారు ఉంది అంటే అది మేము కొనుక్కున్న కారే కదా.
హ్మ్.
సో ఇప్పుడు నాకంటే నేను కొనుక్కున్నా, నేను ఇప్పటికి ఇంకా స్టిల్ దేంట్లో తిరుగుతున్నా, I ట్వంటీలో తిరుగుతున్నా.
I twenty.
నాది బెలీన్ ఒకటి, I twenty రెండు కార్లు ఉన్నాయి. సో నేనేంటంటే ఆ డబ్బులు ఇంట్లో ఇచ్చిన ఏ డబ్బులు ఉన్నాయి నేను సినిమాకి పెట్టుకున్నా. ఇప్పుడు నా కట్నమైనా సరే నా సేవింగ్స్ అయినా ఏమైనా ఉన్నా నేను సినిమాకి పెట్టుకున్నా.
హ్మ్.
సో వాళ్ళకి ఫ్యాషన్స్ ఉంది కాబట్టి కారు కారుకు పెట్టుకున్నారు మా చెల్లి వాళ్ళు.
అంటే నాకు తెలిసి సీజన్ టూ అప్పుడు ఒక రూమర్ ఉంది. ఈ కామనర్స్‌లో ఒకళ్ళు డబ్బులిచ్చి ఎళ్లారు 'బిగ్ బాస్' హౌస్‌కి అని. అది సంజనేనా?
<laughs> అలాంటప్పుడు ఎక్కువసేపు ఉంచేవాళ్ళు కదబ్బా, వన్ వీక్ ఎందుకు తీసేస్తే రచ్చరచ్చ చేసేదాన్ని కదా మరి డబ్బులు ఇచ్చిందాన్ని అయితే.
హ్మ్. హ్మ్.
లేదు కాదు, ఒకవేళ నేను డబ్బులు ఇచ్చి ఉంటే ఊరుకునేదాన్నా?
హ్మ్. ప్ర
ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అన్న క్వశ్చన్ కరెక్టే,
అంతేలే టిష్యూ పేపర్‌లు యూజ్ చేసి పడేసారంటే ఖచ్చితంగా బయటకొచ్చే డబ్బులిచ్చా ఇంతిచ్చా అని చెప్పేదానివేమో.
చెప్పేసేదాన్ని. ఇన్ని మాటలు మాట్లాడిన దాన్ని నువ్వు నాకు డబ్బులు తీసుకున్నారు బిగ్ బాస్ అని చెప్పేదాన్నిగా, అది తప్పు, ఇవ్వలేదు బిగ్ బాస్ వాళ్ళకి ఇవ్వలేదు, ఇది మాత్రం కరెక్ట్.
హ్మ్. హ్మ్. సో, అండ్ ఆహ్, ఈ పెళ్లయిపోయింది సంజనాకి డివోర్స్డ్ ఇదొక రూమర్ ఉంది.
టూ థౌజండ్ నేను ఎస్టీవీ జాయిన్ అయ్యా ఫస్ట్, తర్వాత two thousand twelve two thousand twelve అంటే two thousand twelve Comsat T V seven health నా రెజ్యూమ్ అప్పటికి కూడా ఉంది.
హ్మ్.
సో నేను మళ్ళీ two thousand four fifteen Miss ఏపీకి నేను వెళ్ళాను, two thousand sev sixteen Miss Hyderabad నేను. తర్వాత నా హుక్కా పార్లర్ ఒకటి ఉండే. తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ సినిమా నేనే రాజు నేనే మంత్రి చేశాను. టూ థౌజండ్ ఎయిటీన్ నేను బిగ్ బాస్కి వెళ్ళాను. టూ థౌజండ్ నైన్టీన్ నేను దీంట్లో ఉన్నాను, అంటే ఎలక్షన్ దాంట్లో ఉన్నాను. టూ థౌజండ్ ట్వంటీ నేను కోవిడ్లో కోవిడ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ వన్ నేను నీకు నాకు పెళ్ళంటే cinema release.
హ్మ్.
Two thousand twenty three twenty four twenty five twenty four వరకు నువ్వు చూస్తూనే ఉన్నావు. సో ఈ మధ్యలో ఎప్పుడయ్యి ఎక్కడ పోయింది నేను? ఇప్పుడు అయినప్పుడు ఏదన్నా ఉండాలి కదా. ఇప్పుడు పది పది సంవత్సరాల నుంచి మీ కళ్ళ ముందే ఉంటే ఎప్పుడే ఎప్పుడు పోయింది?
అదే అసలు హ్మ్. అసలు ఏ నిప్పు లేకుండా పొగెందుకొచ్చిందన్నట్టు అసలు ఏమి లేకుండా రూమర్ ఎందుకొచ్చింది?
అయింది అనుకున్నా నాకు బాధ లేదు, అయితే అయింది.
హ్మ్.
ఇప్పుడు ఏంటి ప్రాబ్లం? ఇప్పుడు అయితే నాకు చెప్ప ఇన్ని చెప్పిందని అయితే అయిందని చెప్తా, నాకేం ప్రాబ్లం? అదే పెద్ద పెద్ద నేరం ఘోరమేం కాదు కదా.
హ్మ్.
సో అవుతుందని చెప్పండి. మీకు టెన్ ఇయర్స్ నుంచి మీ ముందే ఉన్నా కదా నేను, దీంట్లో ఎప్పుడయింది, ఎప్పుడు బ్రేకప్ అయింది, ఎప్పుడు వచ్చింది? లవ్ ఉంది చెప్పా బ్రేకప్ అని. సో అలాగే చెప్తాను నేను. నాకు నీకు లవ్ ఉంది లేదు అని కూడా చెప్పాల్సినంత అవసరం లేదు కదా నాకు.
హ్మ్.
అది రూమర్ అని నువ్వే అంటున్నావు, రూమర్ అంతే.
హ్మ్. సో, మళ్ళీ ఎలక్షన్స్ ఏంటి మధ్యలో? ఈ ఎం ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్‌గా ఇండిపెండెంట్‌గా నుంచున్నావు కదా! ఆ టైంలో.
అవును అవును, అంటే మా డాడీ డ్రీమ్ అది యాక్చువల్లీ.
ఎందుకు?
సో ఒక పొలిటీషియన్
అది ఓకే. అంటే ఫస్ట్ నుంచి లైఫ్ చూసుకుంటే దేని మీద కన్ కన్సిస్టెంట్‌గా ఇన్ ఒక సంవత్సరం ఉన్నాను అని ఏమన్నా ఉందా? ఒక ఒక దాని మీద?
ఎందుకు లేదు ఆశాలేమో యాక్టింగ్లో ఎన్ని నేనే రాజు మంది నుంచి ఇప్పటివరకు యాక్టింగ్లోనే ఉన్నామా నేను.
హ్మ్. కానీ కన్సిస్టెంట్‌గా సినిమాలు లేవు కదా!
అది నాకు నచ్చితే చేస్తానబ్బా, నచ్చితే చేస్తాను, నచ్చకపోవచ్చు.
ఇదే. ఆ!
అయినా ఇప్పుడు లిప్ లాక్ సీన్స్ వచ్చాయి నాకు బిగ్ బాస్ నుంచి వచ్చాక, కొంచెం బోల్డ్ క్యారెక్టర్స్ వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు నా ప్రొఫైల్ అంతా చూడు, నేను ఇక్కడే ఉన్నాను కదా.
హ్మ్. హ్మ్.
నా ఇన్స్టా ప్రొఫైల్ sanjana anne official అని ఉంటుంది, ఓపెన్ చేసి చూడు, ఒక్క వల్గర్ ఫోటో ఉండదు, ఒక్కటి ఏది ఉండదు. సో నేను యాక్టివ్ కూడా ఉండదు, ఒక పెడితే మంత్లీ వన్ ఆర్ టూ పోస్టులు పెడతా కదా.
అవును. హ్మ్.
సో అలాంటప్పుడు నేను నాకు నచ్చితే పెడతాను, అది కూడా నాకు నచ్చితే సినిమాలు చేస్తా. వల్గారిటీ అనేది మా ఇంట్లో ఇష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పారు ఆయన. మా నాన్న ఏం చెప్పారంటే, నువ్వు వల్గారిటీ ఫొటోస్ కానీ ఎక్స్పోజింగ్ ఫొటోస్ కానీ అలాంటివి పెట్టొద్దు అని చెప్పారు.
హ్మ్.
అదొకటే చెప్పారు. లిప్ లాక్ ఫిలిమ్స్ కానీ అలాంటివి కూడా చేయొద్దు అన్నారు. నాకు అలాంటి సినిమాలు వచ్చాయి, నేను చేయనని చెప్పాను.
హ్మ్. హ్మ్.
కావాలంటే పని మనిషి క్యారెక్టర్ చేస్తా,
హ్మ్.
చీర కట్టుకుని పని మనిషి క్యారెక్టర్ చేస్తా, కానీ బట్టలు ఇప్పేసి ఎక్స్పోజ్ అయితే చేయను, లిప్ లాక్లు చేయను అన్న.
హ్మ్.
చాలా సినిమాలు అలాగే పోయాయి.
హ్మ్.
కొన్ని కమిట్మెంట్స్తో పోయాయి, కొన్ని దానివల్ల పోయి, కొన్ని కమిట్స్ కమిట్మెంట్స్ వల్ల పోయాయి, కొన్ని హీరో నచ్చకో డైరెక్టర్ నచ్చకో తీసేశారు. సో దానికి మనం ఏం చేస్తాం, నచ్చిన సినిమా నాకు నచ్చిన సినిమా కొన్ని కొన్ని సినిమాలు నేను చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ దీని ప్రియదర్శి పేరు కింద చేశాను నేను. ఏంటి ఫస్ట్ ర్యాంక్ రాజు ప్రియదర్శి పేరు కింద చేశాను నేను, సెకండ్ హీరోయిన్ కింద చేశాను నేను.
హ్మ్. హ్మ్.
సో అలా చేస్తూనే ఉన్నాను.
హ్మ్.
బట్ కాకపోతే అంత చెప్పాను సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోవడం వల్ల అంత బ్రేక్ రాలేదు. That is true. అంతే.
కానీ మోడలింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అన్నిటికీ యాక్సెప్ట్ చేసే వస్తారు కదా! మోడలింగ్ ఇండస్ట్రీ వచ్చే అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని, ఎలాంటి ఫోటో షూట్ అయినా, ఎలాంటి ఆహ్, ఫోటోస్‌కైనా రెడీ అయ్యి వస్తారు కదా! ఎందుకు ఈ సినిమా అనంగానే వల్గర్ సీన్స్ గాని, లిప్ లాక్ సీన్స్ గాని వద్దనుకుంటున్నావు?
నాకు ఇష్టం లేదు అంతే, మా డాడీకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు అంతే.
హ్మ్.
సో దానికి పెద్ద రీజన్ ఏం లేదు. ఇప్పుడు నీకు నాకు కంఫర్టబుల్ డ్రెస్ వేసుకుంటే నాకు కంఫర్ట్గా ఉంటుంది, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చూసే సినిమా ఏదైనా, నేను చేసిన సినిమా అది మర్డర్ క్యారెక్టర్ అయినా సరే, ఇంకొకటి ఏదైనా సరే, ఏమనాలి క్రూయల్గా ఏదైనా సినిమా పర్లేదు, మా నాన్న చూసి యాక్టింగ్ వరకే చూడాలి, నా బాడీ చూడకూడదు. అది నా రూల్. ఇప్పుడు నేను మోడలింగ్ అంటే మా నాన్నగారు రారు కదా, ఇప్పుడు నేను ర్యాంప్ నడుస్తాను నేను, మా నాన్న రారు కదా.
హ్మ్.
సో నేను అది చెప్తున్నా. ఇప్పుడు నేను సినిమా మా ఇంట్లో పెట్టుకొని చూసుకో, అది లైఫ్ మొత్తం ఉంటుంది నాకు. మా ఇద్దరం కలిసి ఒక ప్రాజెక్టర్లో సినిమా వేసుకొని చూస్తున్నాం. మా నాన్న నా యాక్టింగ్ వరకు నా మొహం చూడాలి కానీ నా కింద అంటే అది చూస్తారని తప్పు అనట్లేదు, ఏది కూడా నీ కూతురు వల్గారిటీగా అలా ఉంది అని కనిపించకూడదు అనేది నా కోరిక అంతే.
హ్మ్.
దానికి పెద్ద రీజన్స్ అయితే ఏం లేదు.
హ్మ్. హ్మ్. సో, ఈ ఎమ్మెల్యే ఏంటి? ఎమ్మెల్యే క్యాండిడేట్‌గా ఇండిపెండెంట్‌గా నుంచోవడం ఏంటి? ఆ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి పొలిటికల్‌గా?
డాడీకి ఇష్టం అంటే చిన్నప్పటి నుంచి పొలిటికల్ ఫ్యామిలీసే, అంటే చుట్టాలు చుట్టాలు చాలా మంది ఉన్నారు కానీ మనం చెప్పలేం, ఇప్పుడు గెలవలేదు కొంతమంది, కొంతమంది ఓడిపోయారు, అది వేరే విషయం.
హ్మ్. బ్యాక్‌గ్రౌండ్ పెద్దదే. గట్టిగా డబ్బులు, పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్. హ్మ్.
అలా నేనేం చెప్పను కానీ ఎస్ ఉంది, కాస్త కూస్తా ఉంది.
హ్మ్.
సో తాతగారు కూడా ఇలాగ పాలిటిక్స్లో ఉండడం, పెదనాన్నగారు వీళ్ళందరూ పాలిటిక్స్లో ఉండడం. సో ఆ తర్వాత కొంచెం నాన్నగారికి ఉండాలని ఉంది కానీ భయం ఆయనకి, ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నాం మేము. సో కొంచెం బ్యాక్ స్టెప్ ఒక్క స్టెప్ వెనక్కేసినా కూడా వీళ్ళ కెరియర్ స్పాయిల్ అయిపోతుంది. పెద్ద అయ్యే వరకు ఏ స్టెప్ తీసుకోలేదు ఆయన.
హ్మ్.
చాలా బాధ్యతగా ఆయన వరకు వీళ్ళ ముగ్గురు సెటిల్ చేయాలన్న రెస్పాన్సిబిలిటీలోనే ఉన్నారు. తర్వాత మేము పెద్ద అయిపోయిన తర్వాత మా కెరీర్స్ మేము చూసుకున్నాక ఆయనకి అనిపించింది, నువ్వు నేను ఇలా అనుకున్నాను రా, బట్ నాకన్నా నువ్వైతే బాగుండు అనుకున్నారు. నేనేమనుకున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి పార్టీ టికెట్ అడుగుతా, ఇప్పుడు పెద్ద పార్టీస్ ఏదున్నా ఒక టికెట్ కావాలని అడుగుతా, డబ్బులు పక్కన పెట్టేసి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, నీకు ఎక్స్పీరియన్స్ ఉందమ్మా అంటారు. అసలు ఎప్పుడన్నా నువ్వు వెళ్ళి జనాల్లో తిరిగావా అంటారు. అసలు నీకు ఎలక్షన్ ఏంటో తెలుసా అంటారు. అవన్నీ వాళ్ళు అడక్కోకుండా ఉండడం కోసం వెళ్ళి జాయిన్ అయ్యా.
హ్మ్. సో, మాట పడటం ఇష్టం లేదు వేరే వాళ్ళతో.
అదే ఇప్పుడు నీకు ఎలక్షన్ ఏంటో తెలుసా అన్నారు అనుకో, తెలుసు నేను ఆల్రెడీ నుంచున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాల్లోకి వెళ్ళావా, వెళ్ళాను. నియోజకవర్గం తిరిగావా, తిరిగాను.
హ్మ్.
రేపు చాలు కదా రేపు క్వశ్చన్లు అడగడానికి. So that is the reason.
హ్మ్.
దానికోసం అనేది జస్ట్ నేను గెలవనని తెలిసి కూడా నుంచోడానికి రీజన్ అది.
హ్మ్. ఎన్ని ఓట్స్ పడ్డాయి?
ఎందుకండి డిపాజిట్స్ కూడా రాలేదు.
రాలేదా? మరి దాన్ని కూడా ఎందుకు తర్వాత కంటిన్యూ చేయలేదు? నెక్స్ట్ ఎలక్షన్స్, ఆ నెక్స్ట్ ఎలక్షన్స్ జనాల్లో ఉండటం.
ఈ ఎలక్షన్స్ కూడా నుంచుందాం అనుకున్నాను, బట్ నాకు నిజంగా చెప్తున్నా కదా, నాకు లిటరల్లీ తినడానికి కూడా టైం లేదు.
హ్మ్.
ఇంకా నేను జనాల్లోకి వెళ్ళేసి తిరగడానికి నాకు నిజంగా టైం దొరకలేదు. ఇప్పుడు నేను జనాల్లో తిరుక్కోకుండా వెళ్ళి ఓన్లీ ఎలక్షన్ టైంకి వెళ్ళాను అనుకో, ఇప్పుడు దాకా ఏం చేసావమ్మా అంటారు, అవునా కాదా?
హ్మ్.
సో నేను సినిమా మీద ఫోకస్డ్ ఉన్నా. సో నాకు అదే టైంకి రెండు క్లాష్ అయిపోయినాయి అనమాట. That war and వార్గా ఉన్నాయి రెండు. ఇప్పుడు నేను ఇల్లు మధుర ఏళ్ళు పెడితే సో మా ఇంట్లో ఓట్లు తప్ప ఏ ఓట్లు పడవు.
హ్మ్.
సో దానికోసం అనేసి ఈసారి కొంచెం గ్యాప్ తీసుకుందాం, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దామని ఆగా.
హ్మ్. అంటే ఈ మొ- ఈ మోడలింగ్ అదంతా అసలు ఈ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది?
That is the reason. Two thousand fourteen fourteen twelve నుంచి యాంకర్ నేను.
హ్మ్.
ఇంటర్మీడియట్ అవ్వగానే యాంకర్ నేను. ఫస్ట్ లోకల్ టీవీ అశ్వనాథ్ ఛానల్లో జాయిన్ అయ్యా విజయవాడ.
హ్మ్.
తర్వాత టీవీ సెవెన్ హెల్త్ కామ్సెట్, అలాగా ఛానల్స్ అన్నీ వర్కౌట్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్కి ఇచ్చేసాను, ఇంకా ఎక్కడ జాయిన్ అవ్వలేదు.
హ్మ్.
లాస్ట్ వేరే ఛానల్లో, పెద్ద ఛానల్లో ఒక వన్ వీక్ చేసి మానేసాను, నాకు అక్కడ సెట్ అవ్వలేదు. తర్వాత మిస్ హైదరాబాద్ మళ్ళీ వెళ్ళాను, ఓడిపోయాను. మళ్ళీ ఫిఫ్టీన్లో ఏపీకి వెళ్ళా, ఓడిపోయాను. సిక్స్టీన్లో శ్రీ సత్య దాంట్లో ఉన్నప్పుడు ఓడిపోయాను. టాప్ ఫైవ్కి నేనే వెళ్ళా, శ్రీ సత్య నేను, శ్రీ సత్య అప్పుడే తెలుసు.
ఆ మిస్ విజయవాడ అయిందప్పుడు? ఓకే. హ్మ్.
సో ఆ దా దాంట్లో నేను కూడా ఉండే.
హ్మ్.
టాప్ ఫైవ్కి నేను వెళ్ళాను, టాప్ ఫోర్ కూడా ఉన్నాను, టాప్ <laughs> టాప్ త్రీకి వెళ్ళలేదు నేను.
హ్మ్. నిబ్బా నిబ్బిలు అనుకుంటా అక్కడ మీ అందరూ. హ్మ్.
సో వచ్చాను నేను. ఇంకా తర్వాత మళ్ళీ మిస్ హైదరాబాద్ వెళ్ళాను. తర్వాత two thousand seven Miss Golden Global competition జరుగుతుంది అమెరికాలో, దానికి అప్లై చేశాను, దానికి వెళ్ళాను.
హ్మ్.
సో దానికి మంచి అవార్డు వచ్చింది నాకు. తర్వాత మిస్ ఏషియా పెసిఫిక్ వచ్చింది మస్కట్లో, అక్కడికి వెళ్ళాను. సో అలాగా నాకు ఏ ఆపర్చునిటీస్ వచ్చాయి అన్నీ యూజ్ చేసేసుకున్నా. తర్వాత మిస్ బిగ్ బాస్ వచ్చింది, నేనే రాజు నేనే మంత్రి వచ్చింది మధ్యలో.
హ్మ్.
సో అలాగా డెవలప్ చేసుకుంటాను. ఎక్కడా ఏ ఏంటి ఆగిపోయింది కెరీర్ ఏం లేదు, మొత్తం రాకెట్లా దూసుకుపోయింది.
హ్మ్. కానీ నాకు తెలుసా, ఆ డిప్రెషన్‌లో నుంచి బయటికి రావడానికి టైం పట్టేసింది వన్ ఇయర్.
ఇది ఒక్కటే నా లైఫ్లో ఒకటి బ్యాడ్ ఉంది అంటే చెప్పాను కదా, ఎక్స్పెక్టేషన్స్, లవ్, కేరింగ్, ఇవన్నీ లైఫ్లోకి వచ్చింది.
హ్మ్.
అంతే ఎక్కువ పెయిన్ ఇచ్చింది.
హ్మ్.
సో ఆ పెయిన్ కొంచెం పెయిన్ నుండి రావడానికి కొంచెం టైం పట్టింది.
హ్మ్. నీ మోడలింగ్ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి?
అలా ఏం లేదబ్బా, బాగున్నావు బాగున్నావు చేస్తావా?
ఏదో అట్లా ఫ్లోలో. హ్మ్.
ఎస్ ఓకే చేద్దాం అంతే.
హ్మ్.
ఓ నేను ఇది అయిపోవాలి అది అయిపోవాలి ఎప్పుడు అనుకోలేదు ధనుష్, నిజం చెప్తాను.
హ్మ్. అంటే అన్ని అన్ని చోట్ల అప్లై చేసి, అన్ని చోట్ల కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేసి.
వచ్చినాయి అంతే, వచ్చినాయి తీసుకున్నా, రాంది అసలు ఎలా లేదు మనం అంతే.
హ్మ్. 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 ఇంట్లో వాళ్ళు యాక్స్ యాక్సెప్ట్ ఎలా చేశారు?
ఫస్ట్లో కొట్టారు కూడా యాంకర్ అప్పుడు, తార తీసింది మా అమ్మ చీపురు కట్ట పెట్టి.
కొట్టారా? హ్మ్. హ్మ్.
తర్వాత ఇది మారదులే, ఇది ఎంత చెప్పినా వినదు, సో దీన్నే కొంచెం కాపాడుకుందాం అన్న కాన్సెప్ట్లో చేశారు.
హ్మ్.
నేను నేను అదే చెప్తున్నా, నువ్వు ఇందాక అదే అన్నావు, నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే హుక్కా పార్లర్ ఉంది ఇక్కడ.
హ్మ్.
అది చాలామందికి తెలుస్తుంది, తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలుసు మన ఇండస్ట్రీ వాళ్ళు.
నాకు తెలీదు. ఎక్కడ? ఇప్పటికే ఉందా?
లేదు అప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ బ్యాన్ అయిపోతే తీసేసాను నేను, బట్ అప్పటి వరకు నా హుక్కా పార్లర్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో అదన్నీ మా నాన్న ఇన్వెస్ట్మెంటే, మా నాన్నగారు ఇచ్చింది. నేను ఇది చేస్తాను, నాకు ఇది కావాలి, నేను ఇది చెయ్యాలి అంటే he supported any time చేస్తారు, నాకు ఇప్పటికే చేస్తారు.
హ్మ్.
నాకు పెద్ద ఆశలు ఏం లేవు అబ్బా, ఏమీ ఆశలు లేవు.
హ్మ్.
నా వరకు ఏంటంటే పోయేటప్పుడు నా ఆస్తంతా నేనే తిని చచ్చిపోవాలి
<chuckles> ఓహో! హ్మ్.
అంతే కదా మరి, ఎవరికో ఇచ్చేదాకా నేనెందుకు కష్టపడ్డాం. సో నా ఆస్తంతా నేనే తిని చచ్చిపోవాలి, అది పేరు తెచ్చుకోవాలి, ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, చచ్చిపోవాలి, అదే కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. మధ్యలో పెళ్లి, పిల్లలు. హ్మ్.
అది చేశారుగా గూగుల్ వాళ్ళు, ఇంకెందుకు
హ్మ్. అంటే వాటి మీద ఇంట్రెస్ట్ లేదా?
ఏం లేదు.
లేతే లవ్ బ్రేకప్ తర్వాత?
భయం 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 నాకు అస్సలకి.
హ్మ్.
ఒక్కసారి దెబ్బ తగిలాక తొందరగా మానదు ధనుష్. ఎంత నువ్వు ట్రై చెయ్యి, ఎప్పటికప్పుడు నిద్రపోయినప్పుడు లేకపోతే ఒక సినిమా చూసినప్పుడు ఖచ్చితంగా నీ పాస్ట్ని గుర్తొస్తుంది. నీకనేది కాదు, ఎవరికైనా గుర్తొస్తుంది. అది ఇప్పటికీ నాకు నా బ్రెయిన్లో అది అలా ఉండిపోయింది. సో ఏంటంటే ఇంకొకరిని యాక్సెప్ట్ చేయలేనంత ఇప్పటికి ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
సో అది ఎప్పుడైనా మేబీ నాకు కరెక్ట్ పర్సన్ అనిపించి హీఈస్ అ కరెక్ట్ పర్సన్, నేను యాక్సెప్ట్ చేయాలి నా లైఫ్లో, ఈ పాత పాత లైఫ్ లాగా ఇది ఉండదు అని నాకు అనిపిస్తే then అప్పుడు నేను కమ్అవుట్ వస్తా. అప్పటి వరకు అసలు నేను దాని గురించి ఆలోచించాలని నాకు భయం వేస్తుంది, నిజంగా చెప్తున్నా కదా.
హ్మ్.
ఒకప్పుడు అంటే చాలామంది అనుకుంటారు, ఆ అబ్బాయిలు ట్రూ లవర్, అబ్బాయిలు తాగుతారు, అబ్బాయిలు దేవదాసులని. అమ్మాయిల్లో కూడా ట్రూగా లవ్ చేసే వాళ్ళు ఉంటారు, అమ్మాయిల్లో కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయిన ఏడ్చే వాళ్ళు ఉంటారు, అమ్మాయిల్లో కూడా ఇంకొకరిని కూడా కల్లో కూడా ఊహించుకున్న అమ్మాయిలు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ అది అబ్బాయిలే కాదు, అమ్మాయిలు చాలా మంది ఉంటారు. అది దానిలో మనం ఒక్కళ్ళం.
హ్మ్.